హాయ్ అండి, ఈరోజు వీడియోలో సైడ్ జాయింట్ నీట్గా ఎక్కడా కూడా చంక కింద లూజు ముడతలు రాకుండా ఎలా కుట్టుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్, అదేవిధంగా మనం సైడ్ జాయింట్ కూడా ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా చెప్తాను. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ నేను షూట్ చేసి పెట్టానండి, నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. అదేవిధంగా మిగతా పార్ట్స్ స్టిచ్చింగ్ కూడా పెడతాను. ఫస్ట్ వచ్చేసి మీకు సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే హ్యాండ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నీట్ ఫినిషింగ్ వచ్చేలా కుట్టుకోవాలి, లేదంటే మీకు ముడతల కింద రావటాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. బ్లౌజ్లో ప్రతి పార్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో ఏముందిలే అని కుట్టుకుంటూ వెళ్తే దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి టిప్పు ఫాలో అవ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసి లైనింగ్ జాయిన్ చేశాను. ఇక్కడ కట్ చేసిన పీస్ని ఇక్కడే జాయిన్ చేసుకోవాలి. కానీ నాకేంటంటే అతుకు అనేది చాలా ఎక్కువ పడుతుంది. ఇక్కడ నాకు కట్ చేసిన పీసు తక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి నా దగ్గర చిన్న బార్డర్ ఉంది, అది జాయిన్ చేసేస్తాను. ఇప్పుడైతే ఈ సైడ్కి పీస్ అనేది మనకి బాగానే ఉంటుంది. ఇక నీట్గా కట్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ అంతా కూడా ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇది మొత్తం ఇలాగా, ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. అప్పుడు మీకు చక్కగా సైడ్ జాయిన్ దగ్గర ముడతలు రాకుండా ప్లస్ గుర్తులాగా కూడా వస్తుందన్నమాట. ఎక్కువ క్లాత్ ఉంటేనే ముడతలు వస్తుందండి. ఇటు సైడ్ నాకు బాగా తక్కువ వచ్చింది కదా, అయితే ఇంకొక సైడ్ చిన్న బార్డర్ ఉన్న క్లాత్ ఉందన్నమాట. సో దీన్ని జాయిన్ చేస్తున్నాను. పెద్ద పీస్ కదా, కొంచెం ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఖర్చులు ఎక్కువ పెట్టుకుని జాయిన్ చేసుకోండి, లేదంటే ఏమవుతుందంటే పీలుకుపోతుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకుని చూస్తున్నారు కదా, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. అయిపోయిందండి. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కరెక్ట్గా ఉండేటట్టు కుట్టు వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, అర్థమైంది కదా? అయిపోయిందండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా ఇలా పెట్టేసుకుని పాదమించి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళాలి. పాదమించి డిఫరెన్స్ ఉండాలండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా పైన కుట్టు వేసుకోవాలి. ఇలాగా టాప్ స్టిచ్ వేసుకుంటే లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాదనమాట. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా కార్నర్కి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా మొత్తం ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతేనండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అటు ఇటు క్లాత్ మనకి జాయింట్ పడుతుంది కదా, ఈ క్లాత్ సరిపోతుంది, పెద్దగా జాయింట్ ఏం పట్టదు. ఇలా అన్నమాట. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా, అంతే. ఈ రెండో సైడ్ కూడా అంతే. ఇది చాలా ఇంపార్టెంట్. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈ జాయిన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లేదంటే మీకు బ్లౌజ్ దగ్గర చంక దగ్గర ముడతలు కానీ ప్లస్ గుర్తు కానీ రాక ఫిట్టింగ్ పోతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. ఆల్రెడీ బాడీ పార్ట్ అయితే రెడీ చేసేసాను. పైపింగ్ వేసేసి ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే ఫ్రంట్ లోతు తీస్తాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి రావాలి, లోతు తీయంది బ్యాక్ పార్ట్కి వెళ్ళాలి. మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ ఇలా మన వైపుకి స్టిచ్ వేసుకుని ఇలా మొత్తం కూడా మన వైపు కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక సైడు, మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా అంతే సేమ్, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగ మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి, లేదంటే మన మొత్తం కూడా పీలుకుపోతుంది అనమాట బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ నేను కటింగ్ చేసేటప్పుడు మనం మార్కింగ్ వేసుకుంటాం కదా, అయినా సరే మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే మీకు ఫిట్టింగ్ రాదనమాట. ఎందుకంటే ఖర్చులు ఎక్కువ తక్కువ పెట్టుకుంటాం కదా, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలాగా ఇలా మొత్తం. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా స్ట్రేట్గా చూడండి, ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోండి. చాలా బాగా వచ్చేస్తుందండి. మళ్ళీ అక్కడ ఆగి నడుము దగ్గర కిందున్న పాటు పైన పాటు కరెక్ట్గా టచ్ అయ్యే చోట పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఉల్టా తిప్పండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. బాగా పల్చగా ఉంది లైనింగ్ క్లాత్. తర్వాత ఇంకొక స్టిచ్, ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎడ్జ్కి కార్నర్కి కుట్టు వేయాలి. ఇలా ఎడ్జ్కి ఒక కార్నర్కి ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో రెండో సైడు ఇప్పుడు ఆల్రెడీ ఒక సైడ్ కుట్టాం కదా, సేమ్ దాని మెజర్మెంట్ తోటే కుట్టొచ్చు. లేదంటే మీరు డౌట్గా ఉంటే, అంటే మీరు ఫస్ట్ కస్టమర్ ఒక హ్యాండ్ లూజ్ ఒక హ్యాండ్ ఏమైనా టైట్ వస్తుంది అనుకుంటే మాత్రం మీరు కొలతలు తీసుకోండి. ఓకేనా? ఆది బ్లౌజ్లో ఇటు అటు ఎలా ఉన్నాయో కొలతలు చూసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి స్టార్టింగ్లో, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ దగ్గర కూడా అంతే. ఇది కూడా రఫ్ ఇచ్చేసేయండి, ఉల్టా తిప్పండి, ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఉల్టా తిప్పండి, ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత ఎడ్జ్ దగ్గర, ఇక్కడ ఎడ్జ్ దగ్గర కూడా ఒక కుట్టు వేసేసేయండి. కార్నర్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. ఇలా నేను చెప్పినట్టు చేశారంటే మంచి ఫినిషింగ్ తోటి మంచి ఫిట్టింగ్తో అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ మీద ఆధారపడి ఉంటుందండి. సో కొంచెం తేడా చేసినా కూడా ఫిట్టింగ్ పోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.